హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అక్షర ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మీ పెద్దమ్మ ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఆ పాయిజన్ని ఆ భోజనంలో కలిపాం, ఇప్పుడు తిని చచ్చి పడి ఉంటారు అని విధంగా అక్షర అంటూ ఉంటుంది. ఇక అందరూ భోజనం దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఒకవైపు అక్షర, ఏవండి నాకు కళ్ళు తిరుగుతున్నాయి అనే విధంగా చెప్పగానే అరవింద్ కూడా ఈ విధంగా అంటాడు, అవును అక్షర, నాకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి అనే విధంగా అరవింద్ అంటాడు. తిరుగుతాయి, ఎందుకంటే మీరు తినే దాంట్లో మేము విషం కలిపాం కాబట్టి కాసేపులో మీరు చచ్చిపోతారు అనే విధంగా చెప్పగానే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మరొక వైపు బుజ్జి కళ్ళు తిరిగి కింద పడుతూ ఉంటుంది. బుజ్జి బుజ్జి లే బుజ్జి అనే విధంగా అందరూ పిలుస్తుంటే కూడా లేవకుండా ఉంటుంది బుజ్జి. ఇక మరొక వైపు అందరూ కళ్ళు తిరిగి కింద పడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.